మన దేవుడు నటుడు కాదు. నీతో ప్రశ్నింపజేసుకునేంతటి చిన్నవాడు కాడు. దాన్ని కొత్త సిద్ధాంతాలైనా పుట్టించుకో, దానికోసం నువ్వు కొన్ని వందల వచనాలు వాడుకో, కొన్ని వందల ప్రసంగాలు చేసుకో, బట్ ఓన్లీ వన్ వర్డ్, దేవుడు యాక్టర్ కాదు. దేవుణ్ణి నువ్వు ఒక యాక్టర్గా చూపించాలనుకున్నావంటే అది అబద్ధం, నీ బోధ అబద్ధం. సింపుల్, దీనికోసం పెద్ద కష్టపడక్కర్లేదు. ఎంత విచిత్రంగా ఉందో ఇది. ఇది నటన కాదు సుమా, వాస్తవం. ఏదో భూమి మీద ఉన్నాడు కాబట్టి, శరీరధారిగా ఉన్నాడు కాబట్టి అలా నటించాడని ఎవరైనా అంటే అది అది తప్పది. దావీదుకి ప్రభుకి తేడా లేనట్టే ఉంటుంది. ఇంకప్పుడు దావీదు నటించాడు వాస్తవం, యేసుక్రీస్తు నటించలేదు వాస్తవం. ఆ పాయింట్ మీరు క్యాచ్ చేయాలి. దావీదు వెర్రివాని వలె నటించాడు వాస్తవం, యేసుక్రీస్తు ఏనాడు తన బ్రతుకులో నటించలేదు వాస్తవం. ఆయన ఇక్కడ ఎలా ఉన్నాడో పరలోకంలోనూ అలాగే ఉన్నాడు, అక్కడ ఎలా ఉన్నాడో ఇక్కడ అలాగే ఉన్నాడు తప్ప నటించాల్సినంత కర్మ నా ప్రభువుకి పట్టలేదు. దారిగా ఉన్నప్పుడు కూడా జెన్యున్గా ఉన్నాడు, జెన్యున్గా మాట్లాడుతున్నాడు ఆయన, జెన్యున్ క్యాండిడేట్. శరీరధారిగా ఉన్నప్పుడు కూడా చాలా నిక్కర్చిగా, చాలా పర్ఫెక్ట్, ఎక్కడా కూడా ఆయనలో ఎంత డిఫెక్ట్ లేదు. ఎంత తప్పు పట్టుకోవడానికి మన బతుకులు సరిపో, మన బతుకులు సరిపో అని చెప్తున్నాను. ప్రభువా అని నువ్వు వేలెత్తి చూపించడానికి ఆయన నీ ముందు నిలబడే అంతటి వాడు చిన్నవాడు కాడు. ఆయన మహాపర్వతం లాంటి వాడు. యేసుక్రీస్తు అంటే మహాపర్వతం. ఆయన ఆయన గొప్పతనాన్ని ప్రశ్నించడానికి కూడా మన జీవితాలు సరిపో, అంత గొప్ప జీవితం అయింది. అలాంటి యేసుక్రీస్తుని మనం ఒక యాక్టర్గా చూపించడం తప్పు కదా. రేపొద్దున తప్పు అని ఎవడైనా అన్నాడు అనుకోండి, అంత కాదు కానీ అదంతా వేరేలే, నీకు తెలియదులే అన్నాడు అనుకోండి, మనం ఏమనాలి? బాబు నాయన నీకు నమస్కారం, నువ్వు వెళ్ళి బాబు తూర్పు తిరిగి దండం పెట్టు, నాకు నువ్వు కొత్త కథలు చెప్పు వెళ్ళని చెప్పాను. అప్పుడు అర్థమైంది కదా, దేవుడు ఒక్కడే, ప్రభువు ఒక్కడే, ఆత్మ ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, సంఘము ఒక్కటే, సంఘమునకు శిరస్సు క్రీస్తే. ఇది మనం ఎరిగినటువంటి బోధ, సత్య బోధ. ఈ బోధను విడిచి ముందునకు సాగు ప్రతివాడు క్రీస్తుని ఎరుగని వాడు. తండ్రిని కుమారుని ఒప్పుకొనని వాడెవడో వాడేనట క్రీస్తుకు విరోధం అంటున్నాడు. కాబట్టి ఉన్న సత్యాన్ని